Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి అంకగణితానికి సంబంధించి ఇక్కడ మనకి సెకండ్ పార్ట్, ఇది పార్ట్ టూ. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఈ అంకగణితం అనేది ఈక్వల్ టాపిక్ ఇది. ఇక్కడ ఏపీలో, తెలంగాణలో రాబోయే కాలంలో నిర్వహించబోయే TET కావచ్చు, DSC కావచ్చు, ఈ ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినట్టు తెలుగు అకాడమీ బుక్ నుండి దాదాపుగా ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ క్వశ్చన్స్ అనేది ఇందు నుండే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా TET ప్రిపేర్ అవుతున్న అభ్యర్థి స్కోర్ సాధించాలంటే ఖచ్చితంగా ఈ బుక్ అనేది చాలా కీలకంగా ఉంటుంది. ఈ కంటెంటే కాకుండా మెథడాలజీకి సంబంధించి బుక్ కూడా ఇదే బుక్లో మెథడాలజీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెథడాలజీ కూడా మనకి చాలా కీలకమైన క్వశ్చన్స్ అనేవి ఉన్నాయి. వీటిని ఈ బుక్ని నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని కంపేర్ చేసినట్టయితే నేను ఒక అవగాహనకు రావడం జరిగింది. ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ క్వశ్చన్స్ ఇదే బుక్ నుంచి రావడం జరుగుతుందని. ఈ మోడల్ క్వశ్చన్స్ అనేవి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు వీలైనంత మందికి షేర్ చేయండి మన యొక్క యూట్యూబ్ ఛానల్ లింక్ని. అదేవిధంగా ప్రతిరోజు మనము ఎయిట్ ఏఎంకి మనకి ఒక కంటెంట్ సం మ్యాథ్స్ కంటెంట్కి సంబంధించి ఒక వీడియో అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. ఇది టెట్తో ముగించడం కాదు, అప్ టు DSC వరకు కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మనకి ఎస్జిటి బుక్ అనేది ఈ అంకగణితం టాపిక్ అయిపోగానే కంప్లీట్ అవుతుంది. అయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ బుక్ అనేది క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఫర్దర్గా DSC వరకు కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కంటిన్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సోషల్ సైన్స్ కంటెంట్కి సంబంధించి క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఫ్యూచర్లో సైకాలజీ కూడా, ఇంగ్లీష్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి కూడా మనకి మన యొక్క యూట్యూబ్ ఛానల్ లింక్ని షేర్ చేయండి. ఇక్కడ మనకి ఇక్కడ ఈ క్వశ్చన్ చూసినట్టయితే టెన్త్ క్వశ్చన్, ఏ ఒక ప్రదేశం నుండి ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరాడు. ఉదయం ఎనిమిది గంటలకి బయలుదేరి సమవేగంతో ప్రయాణిస్తూ మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక ప్రదేశానికి అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి త్రీ పిఎంకి చేరుకున్నాడు. అంటే దాదాపుగా సెవెన్ అవర్స్ పట్టిందన్నమాట ఆయన ప్రయాణానికి. ఇక్కడ త్రీ అవర్స్ అంతే, మధ్యాహ్నం మూడు గంటలకి పది నిమిషాలు అనేది రాంగుకి చేరుకున్న అతని వేగం గంటకి అని అడిగాడు. వేగము ఫార్ములా ఏంటి? వేగం ఈక్వల్ దూరము బై కాలం అనమాట ఫార్ములా. మరి దూరం ఎంత దూరం ప్రయాణం చేశాడు? మూడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేశాడు. మూడు వందల యాభై కిలోమీటర్లు బై కాలం ఏంటి? కాలము ఎన్ని గంటలు? త్రీ సెవెన్ అవర్స్ అనమాట. సెవెన్ అవర్స్, ఏడు ఒకట్లు ఏడు యాభైలు అంటే ఫిఫ్టీ. అతని వేగము ఫిఫ్టీ కిలోమీటర్ పెర్ అవర్.
అంటే గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో ఆ కారు అనేది ప్రయాణించడం జరిగిందనమాట, అతని ప్రయాణం. ఓకే, ఫిఫ్టీ ఎక్కడుంది? Option two is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రెండు వందల పదహారులో ఒకటి బై మూడో వంతు, నూట పద్నాలుగులో నూట నలభై నాలుగులో ఏడు బై పన్నెండో వంతు భాగానికి గల నిష్పత్తి equal to X is to twenty four is point five అయినా ఎక్స్ విలువ ఎంత అని అడిగాడు. చూడండి, మూడు ఒకట్లు మూడు ఏళ్ళు మూడు రెళ్ళు అంటే ఇది సెవెంటీ టూ is to, ఇది చూడండి పన్నెండు పన్నెండులు ఏడు పన్నెండులు ఎనభై నాలుగు. ఈ రెండిట్ల నిష్పత్తి ఈ నిష్పత్తికి సమానం, equal to X is to twenty four point ఫైవ్కి ఈక్వల్ అంట. ఇక్కడ చూడండి పన్నెండు ఎక్కడి నుంచి పోతుంది, పన్నెండు ఆరులు డెబ్బై రెండు, పన్నెండు ఏళ్ళు ఎనభై నాలుగు. ఇప్పుడు ఈ రెండు నిష్పత్తులు సమానం అంటే ఇక్కడ మధ్యమముల లబ్ధం ఈక్వల్ టు అంచెముల లబ్ధానికి సమానం అనమాట. అప్పుడు seven X seven into X seven X equal to ఏమవుతుంది, twenty four point five into ఈ సిక్స్ అనమాట. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, twenty four point five into six by seven. Seven table పోతుంది చూడండి, సెవెన్ త్రీ జా ఏడు మూడు ఇరవై ఒకటి, ఇంకా ఎంత మిగిలింది మూడు ఐదు మిగిలింది, ఏడు ఐదులు పాయింట్ ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు ఆరు చేతి గుణించినట్టయితే ఆరు ఐదులు ముప్పై మూడు, ఆరు మూడు పద్దెనిమిది మూడు ఇరవై ఒకటి. పాయింట్ అనేది ఇక్కడ పెట్టినట్టయితే పాయింట్ తర్వాత ఈ జీరో క్యాన్సిల్ అవుతుంది, ఇరవై ఒకటి అనేది ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది మన answer? First one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఏడు బై పన్నెండు ఇష్టు ఐదు బై నాలుగు అని అన్నాడు. ఏడు బై పన్నెండు ఇష్టు ఐదు బై ఎనిమిది అని అన్నాడు. ఈ పన్నెండుకి ఎనిమిదికి కాసాగు ఎంత అవుతుంది, నాలుగు రెళ్ళు సారీ నాలుగు మూడు నాలుగు రెళ్ళు. ఇప్పుడు నాలుగు మూడు పన్నెండు, పన్నెండు రెళ్ళు ఇరవై నాలుగు. ఈ ఇరవై నాలుగుని దీని చేత గుణించండి, దీన్ని కూడా ఒక ఇరవై నాలుగు చేత గుణించండి కాసాగుని. అప్పుడు పన్నెండు రెళ్ళు ఎనిమిది మూడు, ఏడు రెళ్ళు ఎంత పద్నాలుగు, ఐదు మూడు ఎంత పదిహేను. పద్నాలుగు ఇష్టు పదిహేను ఎక్కడుంది మనకి? ఎక్కడా లేదు. మరి ఈ ఆన్సర్స్ అన్నీ కూడా రాంగ్ అని చాలామంది కోర్టుకు వెళ్ళడం గట్టా జరుగుతుంది. కానీ దీన్ని ఏ విధంగా చేయాలంటే ఇందులో ఏదైనా ఆన్సర్తో ఈక్వల్ అవుతుందో లేదో చెక్ చేయాలంటే ఏం చేయాలంటే ఫోర్టీన్ ఒక త్రీ చేత మల్టిప్లై చేయండి, మరి అదేవిధంగా ఫిఫ్టీన్ని కూడా ఒక త్రీతో మల్టిప్లై చేయండి. చేస్తే ఏమొచ్చింది, ఫోర్టీన్ త్రీ జా ఫార్టీ టూ, పదిహేను మూడు నలభై ఐదు. ఇప్పుడు నలభై రెండు నలభై ఐదు ఎక్కడైనా ఉంది, ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మరి ఇక్కడ నాలుగు నలభై రెండు లేదు, నాలుగు పాయింట్ రెండు ఉంది, ఇక్కడ నాలుగు పాయింట్ ఐదు ఉంది. అప్పుడు ఏం చేయాలి, ఒక టెన్తో భాగించండి, డివైడ్ చేయండి. అప్పుడు మనకు ఆన్సర్ వస్తుంది four point two is to four point five. అంటే మన ఆన్సర్ అనేది fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంఖ్యను రెండు చే మూడు చే నాలుగు చే ఐదు చే ఆరు చే భాగించిన నిశేషంగా భాగించబడుటకు ఒకటి తక్కువ అవుతున్నది. కానీ దా కానీ ఏడు చే నిశేషంగా భాగించబడిన అట్టి కనిష్ట సంఖ్య ఏదని అడిగాడు. చూడండి, రెండుకి మూడుకి నాలుగుకి ఐదుకి ఆరుకి కాసా కట్టాలి. రెండు మూడు ఐదు నాలుగు ఐదు ఆరుకి కాసా కడదాం. అంటే రెండు చేత మూడు చేత నాలుగు చేత ఐదు చేత ఆరు చేత భాగించబడేది అనమాట. రెండు ఒకట్లు మూడు, రెండు రెళ్ళు ఐదు, రెండు మూడు, మూడు ఎక్కం చేత మూడు ఒకట్లు మూడు ఒకట్లు రెండు ఐదు మూడు ఒకట్లు, మూడు రెళ్ళు ఆరు, ఆరు రెళ్ళు పన్నెండు, పన్నెండు ఐదులు అరవై. కాసాగు అనేది అరవై వచ్చింది. అంటే అరవై యొక్క గుణిజాలన్నీ కూడా వీటన్నిటి చేత భాగించబడతాయి. అరవై యొక్క గుణిజాలన్నీ కూడా. అరవై యొక్క గుణిజాలు ఏంటి? అరవై ఒకటి, అరవై రెండు నూట ఇరవై ఒకటి, అరవై మూడు నూట ఎనభై ఒకటి, అరవై నాలుగు రెండు వందల నలభై. అయితే ఇవన్నీ కూడా ఈ వీటన్నిటితో కూడా నిశ్శేషంగా భాగించబడతాయి. భాగించడానికి భాగించబడుటకు ఒకటి తక్కువ అయిందంట. అంటే ఇది యాభై తొమ్మిది అవుతుంది, ఇదేమో నూట పంతొమ్మిది అవుతుంది, ఒకటి తక్కువ అయిందంట. నిశ్శేషంగా భాగించబడుటకు ఒకటి తక్కువ అవుతున్నది అంటే one seventy nine, two thirty nine ఇలా వస్తుంటాయి అన్నమాట. వీటన్నిటి చేత భాగించబడుటకు నిశ్శేషంగా భాగించబడుటకు ఒకటి తక్కువ ఉంది అంటే ఇవి అవి. కానీ ఏడుచే నిశ్శేషంగా భాగించబడి బడిన అట్టి కనిష్ట సంఖ్య ఇవి. వీటిలో ఏది ఏడు చేత భాగించబడుతుందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఏడు చేత భాగించబడదు, ఇది ఏడు చేత భాగించబడుతుందా? భాగించబడుతుంది. ఏడు చేత భాగించబడుతుంది, వీటి చేత నిశ్శేషంగా భాగించబడుటకు ఒకటి తక్కువ ఉంది. అంటే కండిషన్స్ అన్నీ అప్లై అవుతున్నాయి. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? One nineteen, one hundred nineteen అనేది ఆన్సర్ అవుతుంది. చూడండి, ఏడు చేత భాగించామనుకోండి నూట పంతొమ్మిదిని, ఏడు ఒకట్ల ఏడు, ఇంకా నాలుగు తొమ్మిది మిగిలింది, ఏడు ఏళ్ళ నలభై తొమ్మిది. చూడండి, ఏడు చేత భాగించబడింది నూట పంతొమ్మిది. వీటి చేత భాగించాలంటే ఒకటి తక్కువ ఉంది అన్నిటికీ. ఓకేనా? ఈ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం చూడండి, రెండు మూడు ఐదు ఏడులచే భాగిస్తే శేషం ఒకటో ఒకటి వస్తుందంట. కానీ పదకొండు చే భాగిస్తే నిశ్శేషంగా భాగించబడుతున్న అట్టి కనిష్ట సంఖ్య ఏదని అడిగాడు. ఇందులో కనిష్ట సంఖ్య ఏది? ఇదే కదా. ఇది ఒకసారి చెక్ చేసి చూద్దాం. పోనీ వీటన్నిటికీ కాసాగ ముందు కనుక్కుందాం. రెండుకి మూడుకి ఐదుకి ఏడుకి కాసాగ అన్నప్పుడు ఇవన్నీ ప్రధాన సంఖ్యలు కాబట్టి మల్టిప్లై చేశారు. రెండు మూడు ఆరు, పోనీ రెండు ఐదులు పది, ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి పదులు రెండు వందల పది కాసాగు. రెండు వందల పది యొక్క గుణిజాలేంటి? రెండు వందల పది ఒకట్లు రెండు వందల పది, రెండు వందల పది రెండు నాలుగు వందల ఇరవై, రెండు వందల పది మూళ్ళు ఆరు వందల ముప్పై. ఇవన్నీ కూడా ఈ ఈ నాలుగు సంఖ్యల చేత నిశ్శేషంగా భాగించబడతాయి. మరి రెండు వందల పది యొక్క గుణిజం ఇంకొకటి ఏంటి? రెండు వందల పది పదులు ఎంత అవుతుంది? రెండు వందల పది పక్కన ఇంకో సున్నా పెట్టాలి. మరి వీటి చేత ఇది కూడా భాగించబడుతుంది. ఏది? రెండు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది, మూడు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది, ఐదు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది, ఏడు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇలా భాగిస్తే ఏం రావాలంటే శేషం ఒకటి రావాలంట. శేషం ఒకటి రావాలంటే దీనికి ఒకటి కలపాలి. ఇరవై ఒకటి సున్నా ఒకటి అవుతుంది. అంటే ఇదే మన ఆన్సర్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే రెండు చేత మూడు చేత ఐదు చేత ఏడు చేత భాగిస్తే శేషం ఒకటి వచ్చే సంఖ్య ఇది అవుతుంది. ఇది కూడా అవుతుంది, రెండు వందల ఒకటి కూడా అవుతుంది, రెండు వందల పదకొండు కూడా అవుతుంది. చూడండి, దీనికి ఒకటి కలిపామనుకోండి రెండు వందల పదకొండు కూడా అవుతుంది, నాలుగు వందల ఇరవై ఒకటి కూడా అవుతుంది, ఆరు వందల ముప్పై ఒకటి కూడా అవుతుంది. కానీ పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడాలి. పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడదు. ఇది ఇది భాగించబడుతుంది, ఇది భాగించబడుతుంది, ఇది భాగించబడుతుంది. ఇది ఎలా భాగించబడుతుంది చూడండి, టూ వన్ జీరో వన్. ఇక్కడ చూడండి, బేసి స్థానాల మొత్తం రెండు ప్లస్ సున్నా ఎంత వచ్చింది? రెండు. సరి స్థానాల మొత్తం ఒకటి ప్లస్ ఒకటి ఎంత వచ్చింది? ఒకటి, సారీ రెండు. ఈ రెండింటి డిఫరెన్స్ ఎంత? సున్నా. అంటే బేసి సరి స్థానాల భేదం అనేది సున్నా వచ్చింది అనుకోండి, ఇది పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే ఈ నెంబర్ అనేది పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడే కనిష్ట సంఖ్య అన్నమాట. అంటే మన answer second option is right answer అవుతుంది. ఓకే, ఇక్కడ సిక్స్టీన్త్ క్వశ్చన్ చూసినట్టయితే root seven by root seven by three ఇచ్చాడు. అంటే root seven by root three అని రాయొచ్చు. That equal ఎంత? One point five two seven five. ఇప్పుడు హారాన్ని అకర్ణీయం చేయాలి. అకర్ణీయం చేయడం అంటే ఇది కరణీయ సంఖ్య, దీన్ని ఇంకొక రూట్ త్రీ చేత గుణించామనుకోండి, రూట్ త్రీ హోల్ స్క్వేర్ అయ్యి రూట్ త్రీ హోల్ స్క్వేర్ అయ్యి స్క్వేర్కి రూట్కి పోతే ఒక త్రీ అనే అకర్ణీయ సంఖ్య రావడం జరిగింది. అంటే అకర్ణీయం చేయడం అంటే రూట్ త్రీని రూట్ త్రీ చేత గుణించాలి. మరి హారాన్ని రూట్ త్రీ చేత గుణిస్తే లవాన్ని కూడా రూట్ త్రీ చేత గుణించాలి. ఈ రెండు గుణిస్తే ఎంత వస్తుంది? రూట్ ట్వంటీ వన్ వస్తుంది. ఈ రెండు గుణిస్తే మనకేమొచ్చింది? త్రీ వచ్చింది. అంటే ఆ ఈ త్రీ అనేది ఇటువైపు వెళ్ళి ఈ one point five two seven ఫైవ్ని multiply చేస్తుంది ఈ త్రీ. అంటే root three into root three ఎంత వచ్చింది? త్రీ వచ్చింది. ఆ త్రీ అనేది ఇక్కడ భాగిస్తుంది కాబట్టి ఇటువైపు వస్తే గుణిస్తుంది. అప్పుడు చూడండి, మూడు ఐదుల పదిహేను, ఒకటి, మూడేళ్ళు ఇరవై ఒకటి, ఇరవై రెండు, రెండు, మూడు రెండు ఆరు రెండు ఎనిమిది, మూడు ఐదుల పదిహేను, ఒకటి, మూడు ఒకట్ల మూడు ఒకటి నాలుగు. రూట్ ట్వంటీ వన్ వాల్యూ ఎంత వచ్చింది? Four point five eight two five. ఎక్కడుంది? ఇక్కడ option third one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక సంఖ్య యొక్క కారణాంకాల ఉత్క్రమాల మొత్తం రెండు అయినా అట్టి సంఖ్య రెండు అంకెల సంఖ్యల్లో అని అన్నాడు. ఆ సంఖ్య అనేది ఖచ్చితంగా మనకేమవుతుందంటే పరిపూర్ణ సంఖ్య అవుతుంది అనమాట. అంటే ఒక అంకె సంఖ్య అయితే ఒక అంకె పరిపూర్ణ సంఖ్య అయితే సిక్స్, రెండు అంకెల పరిపూర్ణ సంఖ్య అయితే ట్వంటీ ఎయిట్, మూడు అంకెల పరిపూర్ణ సంఖ్య అయితే నాలుగు వందల తొంభై ఆరు. అంటే ఒక సంఖ్య ఆరు తీసుకున్నాం అనుకోండి, ఆరుకు ఉన్నటువంటి కారణాంకాలు ఒకటి, రెండు, మూడు, ఆరు, ఇవి ఆరుకున్నటువంటి కారణాంకాలు. చూడండి, పరిపూర్ణ సంఖ్య అనేసి ఎందుకు అంటున్నానంటే పరిపూర్ణ సంఖ్య లేదా శుద్ధ సంఖ్య. ఈ పరిపూర్ణ సంఖ్య యొక్క డెఫినేషన్ ఏంటంటే ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం, ఇది ఆ సంఖ్య, ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకి రెట్టింపు ఉంది. చూడండి, ఇవన్నీ కలిపినట్టయితే ట్వెల్వ్ వచ్చింది. అలా రెట్టింపు ఉంటే దీన్ని, ఈ ఆరుని పరిపూర్ణ సంఖ్య అంటారు. మొట్టమొదటి పరిపూర్ణ సంఖ్య సిక్స్, రెండవ పరిపూర్ణ సంఖ్య ఏదంటే ట్వంటీ ఎయిట్. అంటే ఇరవై ఎనిమిదికి ఉన్నటువంటి కారణాంకాలన్నీ కలిపితే యాభై ఆరు అవుతుంది అనమాట. దీనికి రెట్టింపు ఉంటుంది అనమాట. ఇలా ఉన్న సంఖ్యల్ని పరిపూర్ణ సంఖ్యలు అంటారు. మరి దీని యొక్క ఉత్క్రమాలు, ఇప్పుడు ఆరు అనే సంఖ్య యొక్క ఉత్క్రమాలు తీసుకున్నాం అనుకోండి, వన్ బై వన్. దీని యొక్క ఉత్క్రమం తీసుకున్నాం అనుకోండి, ఉత్క్రమం అంటే గుణకార విలోమం వన్ బై టూ. దీని యొక్క ఉత్క్రమం తీసుకున్నాం అనుకోండి ఎంత అవుతుంది, ఒకటి బై మూడు. ఈ సిక్స్ యొక్క ఉత్క్రమం ఒకటి బై ఆరు. ఈ అన్నీ కలిపితే ఖచ్చితంగా రెండు అవుతుంది అనమాట ఆన్సర్. అలా పరిపూర్ణ సంఖ్యల యొక్క పరిపూర్ణ సంఖ్య ఆరు, ఇరవై ఎనిమిది, నాలుగు వందల తొంభై ఆరు యొక్క కారణాంకాలు తీసుకొని ఆ కారణాంకాల యొక్క ఉత్క్రమాలన్నింటినీ కలిపినట్టయితే మనకి ఖచ్చితంగా రెండు వస్తుంది. అటువంటి పరిపూర్ణ సంఖ్యల్లో రెండు అంకెల సంఖ్య ఏదంటే ట్వంటీ ఎయిట్ అనమాట. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది, twenty eight is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకి ఏలో టెన్ పర్సెంటేజు బిలో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ శాతానికి సమానమైన, అంటే ఏలో టెన్ పర్సెంటేజ్ అంటే A into ten by hundred equal to below fifteen percentage అంటే బి ఇంటూ ఫిఫ్టీన్ బై హండ్రెడ్కి సమానం. సమానం అన్నాడు కాబట్టి ఈక్వల్ టు పెట్టాను. ఈ హండ్రెడ్కి ఈ హండ్రెడ్కి పోయింది, ఐదు రెళ్ళు ఐదు మూళ్ళు. ఇక్కడ చూడండి, ఈ బి అనేది ఏ వైపు వచ్చింది అనుకోండి, A by B equal to ఇక్కడ త్రీ ఆల్రెడీ ఉంది, ఈ టూ అనేది ఇటేపు వస్తే భాగిస్తుంది. అంటే ఏ బై బి వాల్యూ అనేది త్రీ బై టూ వచ్చింది. అంటే ఏ is to be అనేది ఎంత వచ్చింది, A is to B, A అనేది మూడు పార్ట్లు అయితే బి అనేది రెండు పార్ట్స్ అని అర్థం అనమాట. అంటే ఏ అనేది ఒక త్రీ హండ్రెడ్ తీసుకున్నాను, బి అనేది ఏమవుతుంది ఖచ్చితంగా టూ హండ్రెడ్ అవుతుంది అనమాట.
ఏ వాల్యూ అనేది త్రీ హండ్రెడ్, బి వాల్యూ అనేది టూ హండ్రెడ్ అనమాట. ఇప్పుడు మనకి ఏమి ఇచ్చాడు? బిలో ట్వెల్వ్ పర్సెంటేజ్, బిలో అంటే టూ హండ్రెడ్లో ట్వెల్వ్ పర్సెంటేజ్ అంటే ట్వెల్వ్ బై హండ్రెడ్ అంటే ఎంత వచ్చింది మనకి? ఈ రెండు సున్నాలకి ఈ రెండు సున్నాలు పోతే ఇరవై నాలుగు వచ్చిందనమాట. అదే ఇరవై నాలుగు ఏలో ఎంత శాతము అని అడిగాడు. అదే ఇరవై నాలుగు ఏలో ఎంత శాతము, ఏలో ఎంత శాతము, ఎంత శాతమో తెలియదు కాబట్టి అది ఒక పి శాతం అనుకుందాం. పి శాతం అంటే P by hundred, P by hundred equal to ఎంత రావాలి? ట్వంటీ ఫోరే రావాలి. వంద ఒకట్లు వంద మూడులు. పి ఈక్వల్ టు ఏమవుతుంది? ఇరవై నాలుగు బై మూడు. ఈ మూడు అనేది ఇరవై నాలుగుని భాగిస్తుంది, మూడు ఒకట్లు మూడు ఎనిమిదిలు అంటే ఎయిట్ పర్సెంటేజ్ అనమాట. అంటే మనకి పి అంటే ఏమనుకున్నాం ఇక్కడ? పర్సెంటేజ్ అనుకున్నాం, ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఏ బిలో బిలో పన్నెండు శాతం అన్నాడు. బిలో పన్నెండు శాతం అంటే రెండు వందలలో రెండు వందలలో పన్నెండు శాతం. పన్నెండు శాతం అంటే పన్నెండు బై హండ్రెడ్, వంద ఒకట్లు వంద రెండు, రెండు పన్నెండులు ఎంత? ఇరవై నాలుగు వచ్చింది. మరి ఏలో ఏలో ఎంత శాతం? ఎనిమిది ఎనిమిది శాతం కదా. ఏలో అంటే ఏ అంటే ఇదే కదా, మూడు వందలు ఇంటూ ఎనిమిది శాతం అంటే ఎనిమిది బై హండ్రెడ్, వంద ఒకట్లు వంద మూడు, మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు. ఈక్వల్ అయిందా లేదా? ఇక్కడ ఇరవై నాలుగు వచ్చింది, ఇక్కడ ఇరవై నాలుగు వచ్చింది. అంటే బిలో పన్నెండు శాతము, ఏలో ఎంత శాతము? ఏలో ఎంత శాతం అంటే ఏలోని ఎనిమిది శాతము. అంటే మన ఆన్సర్ అనేది first one is right answer అవుతుంది. ఈ విధంగా చాలా జాగ్రత్తగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, A is to B equal to four is to five, B is to C equal to six is to eleven, ఆయన ఏ is to C ఎంత అని అడిగాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే A is to B is to C అని ఇలా రాసుకోవాలి. రాసిన తర్వాత ఏ is to be ఎంత ఇచ్చాడు? ఫోర్ is to five కాబట్టి ఫోర్ is to five అని రాసి ఈ సి ప్లేస్లో కూడా మనం ఫైవే రాసుకోవాలి. Next B is to C అనేది సిక్స్ is to eleven ఇచ్చాడు కదా, సిక్స్ is to eleven అని రాసి ఇక్కడ ఏమీ లేదు కాబట్టి ఈ సిక్స్ని ఇలా కంటిన్యూ చేయాలి ఇక్కడ. ఇప్పుడు మనము నాలుగు ఆరులు ఇరవై నాలుగు is to ఐదు ఆరుల ముప్పై is to ఐదు పదకొండులు యాభై ఐదు, వీటిని మల్టిప్లికేషన్ చేయాలన్నమాట. వీటిని చేశాను. ఇప్పుడు మనకేం అడుగుతున్నాడు? ఏ is to C అడుగుతున్నాడు. ఏని సినే తీసుకోండి. A is to C equal to A is to C ఎక్కడుంది? ఇరవై నాలుగు is to యాభై ఐదు. ఇరవై నాలుగు is to యాభై ఐదు ఎక్కడుంది? Second option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ చూసినట్టయితే A plus B is to B plus C ఏమో five is to eight, B plus C is to C plus A four is to five, ఆయన A is to B is to C value ఎంత అని అడిగాడు. ఇక్కడ మనం చూడండి, A plus B Is to ఇక్కడేముంది B plus C is to ఇక్కడేముంది C plus A. C plus A ముందు కనుక్కుందాం. ఇదంతా four is to eight, four ఇక్కడ ఎయిట్ ఇక్కడ రాసి ఇది ఇక్కడ కూడా ఎయిట్ వేసేయాలి. ఇక్కడ ఏమి ఇచ్చాడు? బి ప్లస్ సి ఎంత ఇచ్చాడు? నాలుగు ఇచ్చాడు కాబట్టి నాలుగు is to C plus A ఎన్ని పార్ట్స్ ఇచ్చాడు? ఫైవ్ పార్ట్స్ కాబట్టి ఫైవ్. ఇక్కడ ఏం చేయాలి? ఈ ఫోర్నే ఇక్కడ కంటిన్యూ చేయాలన్నమాట. ఇప్పుడు మల్టిప్లై చేయండి. నాలుగు నాలుగు ఎంత? పదహారు. సారీ ఇక్కడ ఎంత? ఫైవ్ ఇచ్చాడు కదా, ఫైవ్ ఇది ఫైవ్ is to eight. చూడండి ఏ ప్లస్ బి అంటే ఫైవ్ పార్ట్స్ ఉంది, ఫైవ్ is to eight. ఈ ఎయిట్ని ఇక్కడ కంటిన్యూ చేయాలి. ఇక్కడ బి ప్లస్ సి అనేది ఫోర్ is to five ఇచ్చాడు. ఇది is to ఇది అనేది ఇక్కడ చూడండి ఫోర్ is to five ఇచ్చాడు కాబట్టి ఫోర్ is to five రాసాం. ఇక్కడ ఉన్నది ఇక్కడ కంటిన్యూ చేయాలి. ఐదు నాలుగు ఎంత? ఇరవై. ఎనిమిది నాలుగు ఎంత? ముప్పై రెండు. ఇక్కడ ఎనిమిది ఐదులు ఎంత? నలభై. ఇప్పుడు మనకి చూడండి A is to B is to C అడుగుతున్నాడు. ముందు A plus B plus C value కనుక్కుందాం. ఇది ఇది ఈ మూడు కలిపామనుకోండి, ఈ మూడు కలిపామనుకోండి అప్పుడు ఏమవుతుంది? A A two A, B B two B, C C two C అంటే two into A plus B plus C అవుతుంది. మూడింటిని కలిపితే, ఈ మూడింటిని కలిపితే two into A plus B plus C అవుతుంది. Two into A plus B plus C అవుతుంది. ఈ మూడింటిని కలపండి, ఈ రెండు కలిపితే యాభై రెండు, యాభై రెండుకి నలభై కలిపితే తొంభై రెండు. అప్పుడు A plus B plus C value ఎంత అవుతుంది? తొంభై రెండు బై రెండు, రెండు నాలుగు ఎనిమిది రెండు ఆరు నలభై ఆరు వచ్చింది A plus B plus C. మనకేం కావాలి? ఫస్ట్ ఏ కావాలి. ఏ కావాలంటే ఇక్కడ ఏ కావాలంటే ఈ బి ప్లస్ సిని సబ్ట్రాక్షన్ చేయాలి. ఈ బి ప్లస్ సి ఎంత వచ్చింది మనకి? ముప్పై రెండు వచ్చింది. నలభై ఆరులోంచి ముప్పై రెండు పోతే ఎంత? పద్నాలుగు. ఏ అనేది పద్నాలుగు ఇష్టు. మనకి బి కావాలి. ఇప్పుడు మనకేం కావాలి? బి కావాలి. నెక్స్ట్ బి కావాలంటే ఈ బిని కావాలంటే ఈ ఏ ప్లస్ సిని సబ్ట్రాక్షన్ చేయండి. ఏ ప్లస్ సి ఎంత ఉంది? నలభై ఉంది. అంటే నలభై ఆరులో నుంచి నలభై సబ్ట్రాక్ట్ చేస్తే బి వస్తుంది, అంటే ఆరు. సి కావాలి. ఇప్పుడు నాకు సి కావాలంటే ఈ ఏ ప్లస్ బి ప్లస్ సిలో నుంచి ఏబిని తీసేయండి. ఏ ప్లస్ బిని, ఏ ప్లస్ బి ఎంత? ఇరవై. అంటే నలభైలోంచి ఇరవై పోతే ఇరవై ఆరు. రెండేళ్ళు రెండు మూళ్ళు రెండు పదమూడు. అంటే A is to B is to C equal to ఎంత వచ్చింది? Seven is to three is to thirteen అనమాట. ఎక్కడుంది మనకు ఆన్సరు? చూడండి ఇక్కడ ఉంది. Second one is right answer అవుతుంది. ఓకే, ఈ క్లాసెస్ చెప్పే విధానం మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ క్లాసెస్ అనేవి మనము ఎస్జిటి అవ్వచ్చు, స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, మనము సెలెక్ట్ అయిన తర్వాత స్కూల్కి వెళ్ళబోతున్నాం. షార్ట్ కట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ముందు సిలబస్ అనేది క్షుణ్ణంగా ఏ విధంగా చేయాలో ఒకసారి తెలుసుకున్న తర్వాత షార్ట్ కట్స్ని యూజ్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే ఎన్ని మెథడ్స్ ఉన్నాయో అన్ని మెథడ్స్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you.